Om Sai master, Om Sai master, Om Sai master. 2024 సంవత్సరం మే నెల 1వ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava Satyam పుష్పాంజలి సమర్పిస్తున్నాడు. మిత్రులారా, ఇప్పుడు నేను షిర్డీ నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష దర్శనం చేసుకుంటూ ఉన్నాను. సాయంత్రం హారతికి సమయం అయింది. కొద్దిసేపట్లో సాయంత్రం హారతి ప్రారంభమవుతుంది. హారతి ప్రారంభమయ్యే లోపల కాసేపు గురుచరిత్ర చదువుతాను. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆహ్వానించి ఆకువేసి వడ్డించాలి. పతితుల పంక్తిన భోజనం చేయకూడదు. మొదట కుడి పక్కన నేల మీద చిత్రగుప్తునికి బలిగా కొంచెం అన్నం ఉంచిన తర్వాత భోజనం చేయాలి. తన ద్వారా భోజనం చేస్తున్న చైతన్యము, తాను తినే అన్నము కూడా భగవంతుని రూపాలే అన్న భావంతో భోజనం చేయాలి. కుక్కను, రజస్వలను, ఎట్టి ధర్మము పాటించని వాడిని చూస్తూ భోజనం చేయకూడదు. భోజనమయ్యాక అగస్త్య మహర్షిని, కుంభకర్ణుణ్ణి, బడమాగ్నిని స్మరిస్తే జీర్ణశక్తి వృద్ధి అవుతుంది. సాయంకాలం పురాణాలు, సద్గ్రంథాలు పెద్దల వలన వినాలి. సూర్యాస్తమయప్పుడు సంధ్యావందనము, హోమము చేసి గురువుకు నమస్కరించాలి. రాత్రి తేలిగ్గా భోజనం చేసి కొంతసేపు సద్గ్రంథాలు చదువుకొని తర్వాత తాను ఆ రోజంతా చేసిన సత్కర్మలను అన్నింటినీ భగవంతుని ప్రీతి కోసం సమర్పించి నమస్కరించాలి. ఉత్తరానికి తలపెట్టుకుని నిద్రించకూడదు. ఇక నుంచి నీవు ఇటువంటి ధర్మాలన్నీ ఆచరిస్తూ ఇతరుల ఇళ్లలో ఆపద్ధర్మంగా తప్ప ఎప్పుడూ భోజనం చేయకుండా నీ ఆచారం పాటించుకో. అందువలన ఇహంలోనూ పరంలోనూ ఉత్తమ శ్రేయస్సు కలుగుతుంది అని శ్రీగురుడు ఆ సద్బ్రాహ్మణుతో చెప్పారు. బ్రాహ్మణ దంపతులు ఆయనకు నమస్కరించి తమ ఇంటికి వెళ్ళిపోయారు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. శ్రీ గురు శరణం శరణం శరణం. మిత్రులారా, ఇప్పుడు నేను చదివింది గురుచరిత్రలోని 37వ అధ్యాయంలో చివరి భాగం చదివాను. గురుచరిత్ర అధ్యాయం 38. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ప్రస్తావన: జ్ఞానము, కర్మ, భక్తి వేరు కావని, వాటి సమ్మేళనమే పరమార్థానికి మార్గమని ఈ 38, 39, 40 అధ్యాయాలు తెలుపుతాయి. దేవతలు తమను ఉపాసించిన వారి అభీష్టాలు నెరవేరుస్తేరే కానీ భస్మాసురుడిలాగా వారికి సంస్కారాన్ని సంస్కరించరు. సద్గురువు భక్తులు శ్రేయస్కర్యను మాత్రమే ప్రసాదిస్తూ తమ లీల చేత వారిని మోక్షార్థులను చేస్తారు. సద్గురువు భక్తి వలననే జ్ఞాన భక్తి కర్మలు సిద్ధిస్తాయి. శ్రీగురుని వంటి సద్గురువు ఆజ్ఞాపించినప్పుడే వ్రతాదులు సార్థకమవుతాయని ఒక పేద శిష్యుడు, ఒక గొడ్రాలు, ఒక కుష్ఠరోగి యొక్క అనుభవాలు తెలుపుతాయి. ఆ యత్నాలే వారు ఆజ్ఞాపించక ముందు నిష్ఫలం అవటం గమనార్హం. సద్గురువు అనుగ్రహం వల్లనే సావిత్రి మరణించిన భర్తను తిరిగి బతికించుకుంది అన్నది, కానీ వ్రతాల వల్ల కాదు. శ్రీ గురు చరణం శరణం శరణం. కథ ఆరంభం. నామధారకుడు: స్వామి, శ్రీగురుడు ఉపదేశించిన కర్మానుష్ఠాన రహస్యం మీ నుండి విని ధన్యుణ్ణయ్యాను. ఇక దయచేసి అటుపైన జరిగిన శ్రీగురుని వృత్తాంతం తెలపండి అని వేడుకున్నాడు. సిద్ధయోగి ఇలా చెప్పసాగాడు. నాయన, నీ వంటి గురుభక్తుడు శ్రోత లభించినందువల్లనే శ్రీగురు చరిత్ర తనివితీరా స్మరించుకునే భాగ్యం నాకు కూడా కలిగింది. శ్రీగురుని కీర్తి అన్ని దిక్కులా వ్యాపించటం వలన శ్రీమంతులైన గురుభక్తులెందరో గంధర్వ నగరం వచ్చి వారికి భిక్ష, వారి ప్రీతి కోసం బ్రాహ్మణ సంతర్పణ చేస్తూ ఉండేవారు. ఒకసారి కాశ్యప గోత్రానికి చెందిన భాస్కర శర్మ అనే పేద బ్రాహ్మణుడు వచ్చాడు. అతడు తనతో ముగ్గురిని మాత్రమే సరిపడా ధాన్యం మొదలైనవి మూటకట్టుకుని తెచ్చి శ్రీగురునికి నమస్కరించాడు. కానీ ఆ రోజు అందరితో పాటు అతన్ని కూడా ఎవరో భక్తులు సంతర్పణకు ఆహ్వానించారు. అతడు తాను తెచ్చుకున్న మూట మఠంలో ఒక మూల ఉంచి భోజనానికి వెళ్ళాడు. రోజు ఇలాగే జరుగుతుండటం వలన 3 మాసాలు ఇలాగే గడిచిపోయింది. అతన్ని చూసిన బ్రాహ్మణులందరూ, ఏమయ్యా బ్రాహ్మణుడా, నీవు వచ్చిందెందుకు, చేస్తున్నదేమిటి? నీవు భిక్ష ఇవ్వటానికి ఈ ముహూర్తం ఇంకా కుదరలేదా? పోనీలే, ఇక్కడ జరుగుతున్న సంతర్పణలో భోజనం చేసి ఇప్పుడు లావెక్కావు, నీకు ఇంటి వద్ద కంటే ఇక్కడే బాగున్నట్టుంది, నీకు సిగ్గువేయటం లేదా అని ఎగతాళి చేయసాగారు. పాపం ఆ భాస్కర శర్మ కొంతకాలం తనకు ఏమీ కానట్టుగా ఇదేమీ పట్టించుకోకుండా కాలక్షేపం చేశాడు. ఇతని పైన ఇట్టి విమర్శలు నిష్ఠూరాలు పెరిగిపోయాయి. ఒకనాడు ఆ విషయం శ్రీగురునికి తెలిసింది. ఆయన అది సహించలేక అతన్ని పిలిచి, నాయన, నీవు రేపు ఇక్కడే స్వయంగా వంట చేసి మాకు భిక్ష సమర్పించు అని ఆదేశించారు. అతడు అంగీకరించి మరుసటి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి నెయ్యి పెరుగు సమకూర్చుకుని స్నాన అనుష్ఠానాలు పూర్తికొని తాను తెచ్చిన ధాన్యంతో వంట చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో వేరొక భక్తుడు వచ్చి తాను ఆ రోజు శ్రీగురునికి భిక్ష చేయటానికి అన్నము మొదలైన పదార్థాలని సిద్ధం చేసుకుని ఆహ్వానించడానికి స్వామి వద్దకు వచ్చాడు. కానీ శ్రీగురుడు తాము ఆ రోజున భాస్కర శర్మ ఇచ్చే భిక్ష తీసుకుంటామని, అతడు మరుసటి రోజు భిక్ష చేయవచ్చునని చెప్పారు. అతడు నిరుత్సాహపడి, అయ్యో, ఇప్పుడు ఈ దరిద్రుడి వండిన దాంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క మెతుకైనా వస్తుందా?
ఈరోజు ఎవరి కొంపలకు వాళ్ళు వెళ్ళి భోజనం చేయవలసిందే అనుకుంటూ వెనక్కు మరలాడు. శ్రీగురుడు ఆ మాటలు విని అతన్ని అక్కడున్న వారందరికీ ఇలా చెప్పారు. నాయనలారా, ఈరోజు మీరెవరూ భోజనానికి ఎక్కడికి వెళ్ళవద్దు. మీరందరూ భార్యా పిల్లలతో, బిడ్డలతో, స్నేహితులతో కలిసి ఈ మఠంలోనే భోజనం చేయాలి. కనుక అందరూ స్నానాలు చేసి రండి అని చెప్పారు. అందరూ ముఖముఖాలు చూసుకుని నవ్వుకుంటూ, ఈ దరిద్రుడు తెచ్చుకున్నది సోలెడు బియ్యమే కదా, ఎవరికి తెలియదు, మఠంలో ఇంతమందికి భోజనం పెట్టడానికి ఇదేం సరిపోతుంది అనుకుంటూ స్నానానికి వెళ్ళాడు. ఇంతలో శ్రీగురుడు భాస్కర శర్మతో, నాయన, కొద్దిసేపట్లో అందరూ వస్తారు, త్వరగా సిద్ధం చేయని చెప్పారు. అతడు వెంటనే మరియ పొయ్యి కూడా వెలిగించి వంటకాలు సిద్ధం చేసి, అంతా సిద్ధమైంది స్వామి అని విన్నవించాడు. అప్పుడు స్వామి నది ఒడ్డునున్న ఇతర బ్రాహ్మణులందరినీ ఆహ్వానించమని భాస్కర్ శర్మను ఆదేశించారు. అతడు అలాగే వెళ్ళి చెప్పగానే వాళ్ళు పక్కపక్క నవ్వి, ఏమయ్యా, నీవు పెట్టినట్టే మేము పెట్టినట్టు మేము తిన్నట్టే, ఈ రోజున మా ఇళ్లలో ఉన్నదేమి మేము భోంచేస్తాము, కానీ నీవు కనీసం శ్రీగురిని కడుపు నిండా అయినా పెట్టగలిగితే అంతే చాలు, పోపో అన్నారు. భాస్కర్ శర్మ తిరిగి వచ్చి వారందరూ తనను ఎగతాళి చేసి భోజనానికి రమ్మంటున్నారని చెప్పాడు.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज के जय।
శ్రీగురుడు, నాయన, మాకు బ్రాహ్మణులతో కలిసి భోజనం చేయటమే సమ్మతం, కానీ మేము ఒక్కరమే భిక్ష చేయమన్నారు. స్వామి నోటి మాట తప్పక జరుగుతున్న దృఢ విశ్వాసంతో గల భాస్కర్ శర్మ ఇది నిరూపించుకోగలదలచి నిదానంగా, స్వామి, నేనేం చేసేది? నేను మీరు ఆజ్ఞాపించిన ప్రకారము ఎంత బలవంత పెట్టినా వారు రావటం లేదు, సరికదా నన్ను ఆక్షేపిస్తున్నారు అన్నాడు. అప్పుడు ఆయన వెంటనే మరో శిష్యుని పంపి నది వద్దనున్న బ్రాహ్మణులందరినీ వెంట తీసుకుని రమ్మని ఆజ్ఞాపించాడు. అతడు పరుగున సాయి శ్రీగురిని ఆజ్ఞగా చెప్పగా, ఆ పరుగున పోయి శ్రీగురిని ఆజ్ఞగా చెప్పగా అందరినీ ఆహ్వానించాడు. ఇక తప్పక అందరూ మఠం చేరుకున్నారు. శ్రీగురుడు వారందరితో, బ్రాహ్మణోత్తములారా, మీరందరూ మీ భార్యాబిడ్డలను తీసుకుని మఠానికి రావాలి. ఈరోజు ఇక్కడే 4000 మందికి సమారాధన చేయాలి. అందరూ విస్తళ్లలో అన్నం కట్టుకుని తీసుకోవాలి అని భాస్కర్ శర్మతో, ఏమయ్యా చూస్తామేంటి, లేచి నమస్కరించి అందరినీ ఆహ్వానించు అన్నారు. అతడు వెంటనే లేచి నమస్కరించి వారందరూ సకుటుంబంగా బంధుమిత్రాదులతో కలిసి తాను చేస్తున్న సమారాధనకు విచ్చేసి తన కృతార్థుని చేయమని వేడుకున్నాడు. వారిలో కొందరు బ్రాహ్మణులు నవ్వి, ఓరి వెర్రి బ్రాహ్మడా, సిగ్గు లేకుండా తగుననుకొని నీవు పిలిస్తే వచ్చావటయ్యా, నీవు చేసింది ఒక్కొక్కరికి మాత్రమే మీ యొక్క మెతుకైనా సరిపోతుందా అన్నారు. కొందరు పెద్దలు వారిని వారించి, తప్పు, అతన్ని నిందించవద్దు, ఇందులో అతని దోషం ఏమీ లేదు, శ్రీగురుడు చెప్పిన ప్రకారంగా చేస్తున్నాడని మందలించారు. భాస్కరుడు శ్రీగురుడి పాదాలను పూజించి ఆయనకు హారతిచ్చి విస్తళ్ళు వేశాడు. అప్పుడు శ్రీగురుని ఆజ్ఞ కోరాడు. అంతటి శ్రీగురుడు అతనికి ఒక వస్త్రం ఇచ్చి, దాన్ని వంటకాలపైన కప్పమని ఆదేశించారు. అతడు అలా చేయగానే శ్రీగురుడు తమ కమండలంలోని నీరు అభిమందించి ఆ వస్త్రంపై చల్లి వస్త్రం తీయకుండా వడ్డం చేయమని ఆదేశించారు. వెంటనే భాస్కర్ శర్మ మరికొంతమంది ఆ వస్త్రం కింద నుంచి పళ్ళాలతో వంటకాలు తీసుకొని తిరిగి తిరిగి వడ్డిస్తూ ఉన్నారు. నెయ్యి కూడా ధారలుగా వడ్డిస్తూనే ఉన్నారు. అది చూచి భక్తులు ఆశ్చర్యచకితులయ్యారు. అప్పుడు మొదట శ్రీగురుడు, తర్వాత మిగిలిన వారు ఆపోసను తీసుకొని భోజనం చేయడం ప్రారంభించారు. భాస్కర్ శర్మ ఒక్కొక్కరి వద్దకు వెళ్ళి నెమ్మదిగా కూర్చొని కావాల్సినవి అడిగి వేయించుకుని తృప్తిగా భోజనం చేయమని చెప్పాడు. భోజనాలు అయ్యాక అందరికీ తాంబూలాలు ఇచ్చి స్త్రీలకు, పిల్లలకు, అన్ని వర్ణాల వాళ్ళకి బంతులు బంతులుగా కూర్చోబెట్టి వడ్డన చేశాడు. చివరికి ఊరిలో విచారించి భోజనం చేసిన వారు చేయని వారు ఎవరూ లేరని నిర్ధారణ చేసుకున్నాక శ్రీగురిని అనుజ్ఞ తీసుకుని భాస్కర్ శర్మ గురు ప్రసాదం స్వీకరించాడు. అప్పుడు అతడు వెళ్ళి చూడగా అతడు వండిన వంటకమంతా అలాగే ఉన్నదని స్వామికి మనవి చేశాడు. దాన్ని జరాచరాలకు వేయమని స్వామి ఆదేశించగా అతడు అలాగే చేశాడు. కొద్దిపాటి అన్నంతోనే వేల మందికి గొప్పగా సమారాధన జరగడం వలన గురుమహిమ అందరికీ అర్థమైంది. శ్రీగురుడు సాక్షాత్తు అన్నపూర్ణేశ్వరుడని, వారి అనుగ్రహానికి పాత్రులైన వారికి ఎట్టి కొరత ఉండదని అందరూ కీర్తించారు. అప్పుడు శ్రీగురుడు భాస్కర్ శర్మను ఆశీర్వదించి ఇంటికి పంపివేశాడు. శ్రీగురుని కీర్తి మరొక్కసారి అన్ని దిక్కులకు మారుమ్రోగింది. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. శ్రీ గురుచరణం శరణం శరణం శరణం. దత్తస్వామి బాబా మరో రూపమైన శ్రీ గురు చరిత్రకు నమస్కరించి మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను మిత్రులారా. ఇప్పుడు కాసేపు హారతి చూద్దాము.
आरती साई बाबा. कलियुगी अवतार, सगुण परब्रह्म साकार, अवतीर्ण झाला रे स्वामी दत्ता दिगंबर, दत्ता दिगंबर, आरती साई बाबा. आता दिवसा गुरुवारी, भक्त करे वारी.
ప్రభుపద పహావాయ భవ భయాని వారి భయాని వారి హారతి సాయి బాబా.
माझा
ద్రవ్య ठेवा तव चरणरज सेवा मागणे हेची आता तुम्हा देवाधिदेवा देवाधिदेवा आरती साई बाबा.
దీనచాతక నిర్మల నిజ సుఖ పాజవే మాధవాయ సంభళ పూళి భాక అపూళి భాక హారతి సాయి బాబా సౌఖ్యదాతార జీవ చరణ రజతాలి యావదసా విసావ భక్తా విసావ హారతి సాయి బాబా.
शिर्डी माझे पंढरपूर साई.
మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం.